నమస్కారం నెల్లూరు. నేను సాదికా అన్సారీ, మీ Miss Teen Super Globe International Indian క్వీన్ని. నేను ఇక్కడ దాకా వచ్చానంటే అది మీ సపోర్ట్ వల్లే వచ్చాను. నెల్లూరియన్ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను. నెల్లూరు వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేశారు కాబట్టి నేను అక్కడ దాకా వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఈ క్రౌన్ తీసుకొని వచ్చాను. క్రౌన్ అనేది ఒక టైటిల్ ఒకటే కాదండి, అదొక రెస్పాన్సిబిలిటీ. దాని నుంచి మీరు ఏ మెసేజ్ ఇస్తున్నారు అనేదే దానిలోకి వస్తుంది. పేజెంట్ క్వీన్ అయినప్పుడు మీరు బ్యూటీ గురించి అక్కడ ఎవరు కేర్ చేయరు. అక్కడ కేర్ చేసేదంతా మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వరల్డ్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు ఆ ఆ క్రౌన్ వేసుకున్నాక అనేది అక్కడ మ్యాటర్ చేస్తుంది. అదే ఆ క్రౌన్ నా నా తల మీద ఉందంటే నాకు కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. I'm standing here as a voice to many of the girls that are often unheard. Their voice are often unheard. I want to represent every single person there. వాళ్ళకి ఒక స్టాండ్, ఒక వాయిస్ లాగా నేను ఇక్కడ నిల్చో ఉన్నాను. వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కూడా నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను. నా ఫ్యామిలీ, నా ఆర్గనైజేషన్, నా టీమ్, ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి కూడా నేను చాలా thanks చెప్తున్నాను. నన్ను రికగ్నైజ్ చేసి ఇంత దూరం వచ్చి వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టారు పెట్టినందుకు చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. Thank you.